హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతాని. ఈరోజు సండే అండి. చికెన్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆంధ్ర స్టైల్లో సూపర్గా ఉంటుందండి. నేను ముందుగా ఇదిగోండి చికెన్ కొంచెం పెరుగు బాగా మజ్జిగలాగా చిలకొట్టి దానిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్లో అయితే ఇట్లా నానబెట్టేసానండి. పెట్టి కూడా ఒక 10 నిమిషాలు అయింది. ఇలా ఎందుకు నానబెట్టానంటే ముక్క సాఫ్ట్గా ఉంటుందండి, మంచిగా తింటుంటే మెత్తగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. ఫ్రీగా ఉండేదైతే పెట్టుకోండి. 3/4 కేజీ చికెన్ అండి ఇది. దీనిలోకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువే వేస్తాను, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. దీనిలోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకో కరెంటు పోను రానుందండి, ఏమైందో మరి. చూడండి ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. దీనిలో కానీ మెంతుల కూర ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుందండి. పెద్దది కాదండి, చిన్నదనమాట. చిన్న కట్టలు ఉంటాయి మెంతుల కూర, వేసుకుంటే బాగుంటుంది. ఈలోపు ఈ కర్రీలోకి ఏమేమి మసాలా కావాలో చూపిస్తాను. ఇదిగోండి జీడిపప్పు ఒక 7, పచ్చి కొబ్బరి ఒక 3 అంగుళాలు అయితే ఉంటుందండి పచ్చి కొబ్బరి. దానిలోకి 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు అయితే గసగసాలు తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను ఒక చెక్కండి, 2 ఇలాచీలు, 2 లవంగాలండి. ఇవన్నీ ఇప్పుడు దీనిలో వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఇదేనండి ఫైనల్గా దీనికి మసాలా, ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. అలా నానబెట్టేసేయండి.
ఇలా నానబెడితే ఏంటంటే దానిలో ఉన్నటువంటి ఇవి మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్లో మసాలాలో ఫ్లేవర్ అంతా బాగా బయటకు వస్తుందండి. అందుకే ఇట్లయితే నేను నానబెట్టి చేస్తాను. ఇది ఒక మెథడ్లో చేస్తున్నాను. దీనిలో నేను పుదీనా వేయట్లేదు, టమాటా వేయట్లేదు. ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి, ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అయితే ఆనియన్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. మజ్జిగలో ఉప్పులో నానబెట్టినటువంటి చికెన్ అయితే కర్రీలో వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన పోయాక మనం ఇప్పుడైతే కర్రీ చేసుకుందాము. అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక చికెన్ వేసుకుందాం. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయింది. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, చికెన్ వేసుకున్నాను. ఇది కొంచెం బాగా ఉడకాలండి. మూత పెట్టేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసాను. చూడండి, చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిందండి, అంటే 50% ఉడికింది. ఇప్పుడు దీనిలో మనం కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు పసుపు వేసుకుందాము. ఇదిగోండి, మన టేస్ట్కి తగినంత ఉప్పు. ఆల్రెడీ నేను కొంచెం ఉప్పులో మజ్జిగలో నానబెట్టేసాను కాబట్టి నేను చూసేసుకుంటాను. సరిపోకపోతే నేను లాస్ట్లో వేసుకుంటానండి. మీరు కూడా అలా చూసేసుకోండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను.
లెగ్ పీస్ ఒక్కటి మాత్రమే పెద్దగా ఉందండి. ఇక మిగిలిన అన్ని పీసెస్ మాత్రం మీడియంగానే కొట్టించుకోరమ్మన్నాను మా ఆయన్ని. చిన్నకు లెగ్ పీస్ అంటే బాగా ఇష్టం అండి. బెన్నీ తినడు, గ్రేవీ మాత్రమే తింటాడు. ఇప్పుడైతే కారం వేసుకుందాము. కారము ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. నేను కాస్త గ్రేవీగానే కావాలనుకుంటున్నాను, అందుకే కొంచెం గ్రేవీగానే ఉందండి. ఇది బాగా ఉడకాలి. మూత పెట్టేసుకుందాము. ఈలోపు మసాలా అయితే బాగా నానిందండి. ఇదైతే నేను మిక్సీ పట్టుకుంటాను. చికెన్ అయితే ఉడుకుతుంది కదా, ఇప్పుడు వేసుకుంటున్నానండి పచ్చిమిర్చి. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ 80% కుక్ అయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేస్తాను. చికెన్ మసాలా వేసే ముందండి నాకు గ్రేవీ ఎంతవరకు కావాలో అన్ని నీళ్ళు అయితే బాగా వేడి చేసి వేసుకుంటున్నానండి. నాకు ఇంతవరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు మసాలా వేసేసరికి ఇంకా కొంచెం దగ్గర పడుతుంది. కూర చాలా బాగుందండి. స్మెల్ అయితే అట్లా వస్తుంది. మసాలా అయితే వేసుకుందాము. ఇదిగోండి మెత్తగా పేస్ట్ అయినా.
దీనిలోకి వేడి నీళ్ళే పోసుకుంటానండి. ఓకే అండి, కొంచెం మూత పెట్టేస్తాను. ఫైనల్గా కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి, ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత తిక్కుగా ఎంత మంచిగా వచ్చిందో. టేస్ట్ కూడా అంతే ఉందండి. కర్రీ అయితే దించేసుకుంటున్నాను. వేడి వేడి ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయింది. సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలాగే చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you అండి.